హైద్రాబాద్ మింట్ కాంపౌండ్ లో రోడ్డుపై వెళ్తున్న ఓ కారులో చెలరేగిన మంటలు. కారు ఆపి బయటకు వచ్చిన వాహన డ్రైవర్ దహనమైన కారు. ఘటనా స్థలానికి చేరుకున్న జీహెచ్ఎంసీ వాటర్ ట్యాంకర్, అగ్నిమాపక సిబ్బంది. పూర్తిగా అగ్నికి ఆహుతైన కారు మంటలను ఆర్పిన ఫైర్ సిబ్బంది. జీహెచ్ఎంసీ వాటర్ ట్యాంకర్ సిబ్బంది తప్పిన ప్రాణ నష్టం. సంఘటనా స్థలానికి చేరుకున్న స్థానిక పోలీసులు.
పేలిద్దిరా నాయన, పేలుతుంది పేలుతుంది ఇక.
ఎవరు డ్రైవర్ దిగిపోయాడు ఆయన. ఆయన మంట మండిపోతుందా బండి?
దూరం ఉంది సార్, చేద్దాం.